వైట్ కుష్క అండి. వైట్ కుష్కాకి అర కేజీ బియ్యము, 3 ఎర్రగడ్డలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా, ఒక టమాటా పండు, పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర, ఈ 3 మిక్సీలో వేసుకోవాలి. ఇట్లా నైస్గా రుబ్బుకోవాలన్నమాట, మిక్సీలో వేసుకోవాలి. కొద్దిగా టెంకాయ కూడా నూరి పెట్టుకోవాలండి. టెంకాయ పాలు పోయాలి కొద్దిగా. ఇట్లా మిక్సీ జార్లో ఇది కొబ్బరి పాలు అన్నమాట. ఒక కప్పు కొబ్బరి పాలు వేసి పెట్టుకోవాలి. చెక్క, లవంగము, యాలక. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు వేసుకోవాలి. ఇప్పుడు పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు దీంట్లో వేసుకోవాలి. ఇది కూడా ఇప్పుడు ఈ టమాటా పండు ఉప్పు, ఇప్పుడు ఈ నానబెట్టిన బియ్యంలో ఈ కప్పుతో కొలత అన్నమాట. 3/4 కప్పు బియ్యము, 2 కప్పులు నీళ్ళు పోసుకోవాలి. 2 కప్పులు, 1.5 కప్పు నీళ్ళు, ఇది చిన్న కప్పు కొబ్బరి పాలు. ముందుగా దీన్ని